నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం వచ్చేసి ఆ లెటర్ మీద అంతకుముందు నేమ్స్ అనేవి చూసుకున్నామండి. ఇప్పుడు రెండో ఆ మీద చూద్దాం చూడండి ఒకసారి. రెండో ఆ మీద లెటర్స్ ఆంజనే. నెక్స్ట్ వచ్చేసి ఆ కంపన్, ఆకార్, ఆకాష్, ఆకాష్, ఆకాంక్ష, ఆకాష్దీప్, ఆకాష్పతి, ఆకాష్ముఖ్, ఆకాష్ తేజ్, ఆకాష్ లాల్, ఆంకోచన్, అక్రాంత్, అఖేల్, అఖేతక్, అఘాంతక్, ఆగ్నేయ, ఆచార్య, ఆచార్యనందన, అజాత, ఆత్మ, ఆత్మజ్. ఇక్కడ మొదటి ఆ మీద కూడా ఉందండి ఒకసారి ఒకటి. ఆత్మజ్ఞ, ఆత్మజ్ఞాన, ఇది కూడా మొదటి ఆ మీద ఉన్నదే ఆత్మజ్ఞాన. నెక్స్ట్ రెండో అది ఆత్మానంద, ఆత్మదేవ, ఆత్మప్రకాష్, ఆత్మరాణ. నెక్స్ట్ ఇవి మనకి సంబంధించి రెండో ఆ మీద సంబంధించినవి అండి. అలానే ఈకి సంబంధించినవి కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ లెటర్ మీద ఇక్షు, ఇక్ష్వాకు, ఇధ, ఇంద్ర, ఇంద్రల్య, ఇందివర, ఇందుకీర్తి, ఇందుకేసరి, ఇందుప్రభు, ఇందుమిత్ర, ఇందుమణి, ఇందురత్న, ఇందుశేఖర్, ఇందుచ్చ, ఇంద్రకేతం, ఇంద్రగిరి, ఇంద్రగోప, ఇంద్రఘోష, ఇంద్రరాజ, ఇంద్రజాల, ఇంద్రజ్వాల, ఇంద్రజిత్, ఇంద్రతేజ, ఇంద్రదత్త, ఇంద్రనీల, ఇంద్రపాల. ఇవి మనకు వచ్చేసి ఈ మీదండి. నెక్స్ట్ 8వ పేజీలో కూడా కంటిన్యూషన్ ఉంది చూడండి. ఇంద్రపాటిల్, ఇంద్రభూతి, ఇంద్రవర్మ, ఇంద్రసౌభ, ఇంద్రసాభ, ఇంద్రసేన్, ఇంద్రాదిత్య, ఇభపాల. నెక్స్ట్ ఇతోష, ఇష్మ, ఇష్ట, ఇష్టదేవ. ఇది అండి మనకి ఈ మీద ఉన్న లెటరు. మళ్ళీ రెండో ఈ మీద కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. రెండో ఈ మీద ఈక్ష, ఇప్సు, ఈరో, ఈరజ్, ఈరిన్, ఈష్, ఈష్, ఈశత్వ, ఈశ్వరదత్త, ఈశాందిప, ఈశ్వర, ఈశ్వరతీర్థ, ఈశ్వరానంద, ఈశ్వరప్రసాద్, ఈశాన్.
నెక్స్ట్ అది మనకు వచ్చేసి ఈ వరకు అండి. అలానే మనకి ఊ ఊ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఊ మీద కూడా ఉగ్రగంధిన్, ఇవి చిన్న చిన్నవి ఉన్నాయని చెప్పి చెప్తున్నాను చూడండి ఒకసారి. ఉగ్ర గంధిన్, ఉగ్రదేవ, ఉగ్రధనౌ, ఉగ్రగుప్త, ఉగ్ర బాహు, ఉగ్ర భైరవ, ఉగ్ర వీర, ఉగ్రశేఖర, ఉగ్రసేన, ఉగ్రాచార్య, ఉగ్రేశ, ఉచ్చదేవ, ఉచ్చధ్వజ, ఉచ్చఘోష, ఉచ్చండ, ఉచ్చేశ్వర, ఉచ్చల, ఉదుత్పై, ఉజ్వల్, ఉజ్వల దత్త, ఉదీష్, ఉత్తంక, ఉత్తత్కరణ, ఉత్కల్, ఉత్కర్ష, ఉత్తప్ప, ఉత్పల్, ఉత్తనాపాద, ఉత్తమ్, ఉత్తమ తేజ, ఉత్తమేయ, ఉత్తర్, ఉత్తరాపాద్, ఉత్తరేష్, ఉత్ప్రభ, ఉత్పల లేదా ఉత్పత, ఉత్పల్లు, ఉత్సం, ఉత్సవ్, ఉత్సుక, ఉద్గర, ఉదయ, ఉదయం చల, ఉదయన్, ఉదయప్రకాష్, ఉదద్ది, ఉదయ్ సింహ్, ఉదత్త, ఉదార, ఉదిత, ఉదిత్ నారాయణ్, ఉద్గిర్వ, ఉద్ఘోష, ఉద్దామ, ఉదత్త, ఉద్భవ, ఉధో, ఉద్బుద్ధ, ఉద్భాత, ఉద్భవ, ఉన్మత్త, ఉపల, ఉపావన, ఉపహార, ఉపాధ్యాయ, ఉపేంద్ర, ఉమాపతి, ఉమేషు, ఉమాసుత, ఉద్యనారాయణ, ఉద్వీధర, ఉల్లాస్, ఉషానాథ్, ఉషాకాంత్. ఇవి మనకు వచ్చేసి ఊ మీద ఉన్న అక్షరం మీద ఉన్న పేర్లండి మగపిల్లలకి. నెక్స్ట్ రెండో ఊ మీద కూడా కొద్దిగా ఉన్నాయి చూడండి. రెండో ఊ మీద కూడా ఉని తేజస్, ఊటి, ఊర్వ, ఊజ్వహ. ఇక్కడ మొదటి ఊ మీద ఉన్నది కూడా ఉంది చూడండి, ఊర్జ స్తంభ అని. నెక్స్ట్ ఊ 9వ పేజీలో ఇక్కడ చూడండి, ఊర్జస్విన్, ఊర్జిత్, ఊర్ణ, ఊర్ణేంద్ర, ఊర్ధ్వకేతు, ఊర్ధ్వకేశ, ఊర్ధ్వ సాయిన్. ఇవి అండి మనకి ఇంతవరకు వచ్చేసి. మిగతాయి నేను రూ నుంచి మిగతా వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఇవి మనకి పిల్లలకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నానండి. అయితే ఇక్కడ మీకు వచ్చేసి ఇంకా కూడా ఉన్నాయండి, రూ మీద, ఏ మీద, అవి నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీటి వరకు కొంచెం రెండో ఆ నుంచి మనం పిల్లలకి ఏం పేర్లు పెట్టుకోవాలో నేను ఈ యొక్క వీడియోలు అనేవి చక్కగా చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. ఇవి అండి మనకు వచ్చేసి 8వ పేజీలో పిల్లల పేర్లు ఊ మీద కూడా నేను ఇచ్చాను. నమస్కారం అండి.